అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. నేను మీ సంతోషి. సప్తపది హిందూ వివాహ వేడుకల్లో ముఖ్యమైన ఘట్టం. ఇందులో వధూవరులిద్దరూ పవిత్రమైన అగ్ని చుట్టూ తిరుగుతూ ఏడడుగులు వేస్తారు. మూడు ముళ్లతో ముడిపడ్డ బంధం జీవితాంతం బలంగా ఉండాలని ప్రమాణాలు, వాగ్దానాలు చేస్తారు. ఇందులో ప్రతి అడుగు ఒక నిర్దిష్ట వాగ్దానం లేదా నిబద్ధతకు సూచన. అసలు ఏడడుగులకు అర్థమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సప్తపదిలో మొదటి అడుగు పోషణ. జంట ఒకరికొకరు సహాయం చేసుకుంటామని, వారి ఇల్లు సమృద్ధి పోషణతో నిండి ఉండేలా చూసుకుంటామని ప్రతిజ్ఞ చేస్తారు. రెండు అడుగు బలం. అంటే శరీరం మానసిక బలానికి ప్రతిజ్ఞ. ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలోనే కాకుండా జీవితంలో సవాళ్లను ఎదుర్కోవడానికి ఒకరికొకరు తోడుగా నిలుస్తామని మాట ఇస్తారు. మూడో అడుగు శ్రేయస్సు. అంటే సంపద శ్రేయస్సు కోసం చేసే ప్రతిజ్ఞ. ఈ అడుగులో ఆర్థిక స్థిరత్వాన్ని సాధించడానికి, వారి సంపద వనరులను పంచుకోవడానికి కలిసి పని చేస్తామని ప్రతిజ్ఞ చేస్తారు. ఇక నాలుగో అడుగు కుటుంబం. అంటే ఫ్యామిలీ. ఒకరికొకరు సపోర్ట్ కోసం చేసే ప్రతిజ్ఞ. ఒకరి కుటుంబాలకు ఒకరు సపోర్ట్గా ఉంటామని వాగ్దానం చేస్తారు. వారి కుటుంబ విలువలను నిలబెట్టుకుంటామని, ప్రేమపూర్వక కుటుంబ వాతావరణాన్ని సృష్టిస్తామని ప్రతిజ్ఞ చేస్తారు. ఐదో అడుగు సంతానం. అంటే పిల్లలు. వారి మంచి కోసం చేసే వాగ్దానం. తాము ఇద్దరూ పిల్లలకు ప్రేమ, శ్రద్ధ కలిగిన తల్లిదండ్రులుగా ఉంటామని, వారికి మంచి పెంపకాన్ని అందిస్తామని ప్రతిజ్ఞ చేస్తారు. తరువాత ఆరో అడుగు ఆరోగ్యం కోసం. అంటే భార్యాభర్తలిద్దరూ ఒకరి ఆరోగ్యం శ్రేయస్సును మరొకరు జాగ్రత్తగా చూసుకోవాలని చేసే ప్రతిజ్ఞ. ఏదైనా అనారోగ్యం వచ్చినా ఒకరికొకరు సపోర్ట్గా ఉంటామని వాగ్దానం చేస్తారు. చివరిగా ఏడో అడుగు స్నేహం. అంటే జీవితకాలం స్నేహం కోసం చేసే వాగ్దానం. ఈ జంట ఒకరికొకరు మంచి స్నేహితులుగా ఉంటామని, కష్ట సుఖాల్లో అండగా నిలుస్తామని హామీ ఇచ్చుకునే వాగ్దానం.